మంగళగిరిలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఇంకా తుఫాన్ షెల్టర్స్లో జిల్లా జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ్ మంగళవారం పర్యటించారు. వివరాలు ఇలా ఉన్నాయి. మొంథా తుఫాను దృష్ట్యా అందరూ అప్రమత్తంగా ఉండాలని జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ్ ఆదేశించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో మంగళవారం జాయింట్ కలెక్టర్ మంగళగిరి పట్టణంలోని పునరావాస కేంద్రాలను తనిఖీ చేశారు. పునరావాస కేంద్రాలలో పారిశుద్ధ్యం, మంచినీరు, భోజన సౌకర్యాలను తనిఖీ చేశారు. కేంద్రాల్లో ఉన్న పిల్లలకు పాలు అందించాలని, అల్పాహారం, భోజనం, సురక్షితమైన తాగునీరు పంపిణీ చేయాలని అధికారులకు సూచించారు. మరుగుదొడ్లు, విద్యుత్ దీపాలు, ఫ్యాన్లు సక్రమంగా పనిచేసే విధంగా పర్యవేక్షణ ఉండాలని ఆదేశించారు. జిల్లా యంత్రాంగానికి ప్రజలు సహకరించి పునరావాస కేంద్రాలకు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలకు దుప్పట్లు, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ 08602234014 ఏర్పాటు చేశామని, దీంతో పాటు డివిజన్, మండల స్థాయిలోనూ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశామని చెప్పారు. తుఫానుకు సంబంధించిన సమాచారాన్ని ప్రజలు తెలియజేయవచ్చని, అలాగే సమాచారాన్ని తెలుసుకోవచ్చని పేర్కొన్నారు. కంట్రోల్ రూమ్కు వస్తున్న ఫిర్యాదులపై తక్షణం స్పందించడం జరుగుతోందని తెలిపారు. ప్రజలు తుఫాన్ దృష్ట్యా ఇంటి వద్దనే ఉండాలని పిలుపునిచ్చారు. సరిపడా నిత్యావసర సరుకులు సిద్ధంగా ఉంచుకోవాలని కోరారు. గాలి వేగం ఎక్కువగా ఉంటుందని, పిడుగులు పడే అవకాశాలు ఉన్నాయని, ప్రజలు చెట్ల కింద, నీటి వనరుల వద్ద, బహిరంగ ప్రదేశాల్లో ఉండవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో Tenali sub collector Sanjana Simha, Mangalagiri corporation additional commissioner K Shakuntala, tahsildar Dinesh Raghavendra తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అందరికీ తెలుసు దట్ మన మొత్తం రాష్ట్రంలో ఇది సైక్లోన్ తుఫాన్ వార్నింగ్ ఉంది. సో ఈరోజు మేము మన రెవెన్యూ స్టాఫ్తో, మన సబ్ కలెక్టర్తో, మన ఎంటీఎంసీ అడిషనల్ కమిషనర్తో ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసాము. ఇన్స్పెక్షన్లో మెయిన్లీ ఇది కొండ పైన ఎవరైతే ఇది ఫ్యామిలీస్ ఉంటారో, సో మేము ఐడెంటిఫై చేసాము. అండ్ అరౌండ్ 120 ఫ్యామిలీస్ ఉన్నాయి. Those are vulnerable families and there are chances of direct impact. So వాళ్ళ కోసం ఇప్పుడు మనం టోటల్ టౌన్ లిమిట్స్లో అన్నీ కలిపి అరౌండ్ 24 రిలీఫ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేశాము. దాంట్లో ఆల్రెడీ 14 సెంటర్స్లో ఆల్రెడీ ఆక్యుపెన్సీ ఉంది. వాళ్ళు కొండ మీద నుంచి ఇక్కడ వచ్చారు. అండ్ రిమైనింగ్ సెంటర్స్లో కూడా as per the further how cyclone will impact మేము రెడీ చేసి, అంతా రెడీ చేసి పెట్టాము. So we are almost ready for all the rehabilitation and evacuation. తర్వాత ఇప్పుడు మనకి ఫిజికలీ కూడా చూసాము. So out of 120 families ఇప్పుడు అరౌండ్ 50 ఫ్యామిలీస్ ఆల్రెడీ మన రిలీఫ్ సెంటర్లో they are there, and remaining families కూడా they either they went to their relatives, కొంతమంది మనకి బయట కూడా వెళ్ళారు. They are out of city also. So from the bus or from train they are out of the city also. So అంతా రెడీగా ఉంది. Any eventuality, we are ready to take the action appropriate.